చూద్దాం. Progressive journalist association of Telangana calendar ఆవిష్కరణ కార్యక్రమంలో సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలంగాణ రాష్ట్రంలోని జర్నలిస్టులకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని రాష్ట్ర సమాచార శాఖ మంత్రి పొంగులేటి సుధాకర్ రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. ఎన్నికలకు ముందు పాత్రికేయులకు ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా అమలు చేస్తామని వారు హామీ ఇచ్చారు. జర్నలిస్టుల డిమాండ్లను ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం ద్వారా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిని నిరూపించుకుందని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల అనంతరం పాత్రికేయుల సమస్యల పరిష్కారం దిశగా కార్యాచరణ ఉంటుందని కూడా వారు సూచక ప్రాయంగా వెల్లడించారు. ఈ సందర్భంగా క్యాలెండర్ ఆవిష్కరణ నేపథ్యంలో progressive journalist association of Telangana సభ్యులను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రోగ్రెసివ్ జర్నలిస్టుల సంఘం జాతీయ అధ్యక్షులు ఉప్పు వీరాంజనేయులు, తెలంగాణ రాష్ట్ర పీజేఏటీ యూనియన్ అధ్యక్షులు ఏనుగుల వీరాంజనేయులు, యూనియన్ రాష్ట్ర సీనియర్ ఉపాధ్యక్షులు ఈసం వెంకటయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుంపల చెన్నకేశ్వరరావు పటేల్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి వర్కాల బాలరాజ్ తదితరులు పాల్గొన్నారు.